అశరీరం సర్వదాస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యదా భ్రమకారణం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరినాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో అరవై ఒక్క అరవై ఒకటవ కందార్థమును మనము మననము చేసుకుంటున్నాము. ఈ అరవై ఒక్కవ కందార్థము బయలెరుకల అత్యంత విభిన్ విభిన్న తత్వము, బయలెరుకల యొక్క భేదము గురించి తెలియజేసేటువంటి కందార్థములు ఇవి. శీర్షిక మనం అరవై కందార్థం వరకు ఎరక నిర్ణయం అనేటువంటి కందార్థములను మననం చేసుకున్నాము. కాబట్టి ఇప్పుడు బయలెరకల అత్యంత విభిన్న తత్వము అనేటువంటి కందార్థములో మొదటి కందార్థము అరవై ఒకటి ఏమంటున్నాడంటే, దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనంబు తజ్జపతీర్థ స్నానములి విముక్తి ధమని మానవులు మానవులు నరించబయలు మాటాడదేమి, ఎరుకే లేదు మాటాడేదేమి. అవును కాదన కాని వనక నేననకొక్క మీనైనా తాగాక మితి మీరియున్నది మాటాడదేమి, ఎరుకే లేదు మాటాడదేమి అని అంటున్నాడు. అంటే ఇక్కడ దానము, దానం అనేటువంటివి మనము దానములు చేసే దానములు చేసే దాంట్లో లోపల మనకు షోడశ దానములు అనేటువంటివి ఉన్నవి. అవి ఏమంటే గోదానము, భూదానము, మరి తిలదానము, హిరణ్యదానము, రత్నదానము, విద్యాదానము, కన్యాదానము, దాసీదానము, శయాదానము, గృహదానము, అగ్రహారాధనము, రథదానము, గజదానము, అశ్వదానము, భాగాదానము, మహిషీదానము అనేటువంటివి ఇవి మరి దానములు.
అయితే ఈ దానములు మరి ఎందుకు చేయాలి అని అంటే, దానము చేస్తే ఏదైనా పాపము మనలో ఉన్నట్లయితే ఆ పాపము తొలగిపోయి పుణ్యము వస్తుందనేటువంటి భావనతోనే కదా దానాలు దానములు దానాలు చేసేటువంటి వారు అందరూ కూడా. మరి ఈ దానం అనేటువంటివి మరి పాపము ఎప్పుడైతే పోయి పుణ్యం వస్తుందో అనేటువంటి దాని కొరకే దానాలు చేస్తున్నారు కదా. అంటే ఈ దానాలు అనేటువంటివి మనం కూడా చేస్తాము కదా, మరి ఎందుకు చేస్తాము అని అంటే పాపం అనేటువంటిది పోయి పుణ్యం రావాలనేటువంటిది. అంటే పాపము ఒకవేళ నువ్వు చేసినట్లయితే పాపలోకంలో నీవు నరకంలో నీవు ఆ యమధర్మరాజు చేత నానా రకములైనటువంటి శిక్షలు అక్కడ నీకు వేయబడతాయి కాబట్టి అవి అనుభవించాలనేటువంటి యొక్క భావనని మనకు మరి గరుడ పురాణం అనేటువంటిది తెలియజేస్తుంది. ఆ గరుడ పురాణము ప్రకారముగా ఇక్కడ వీళ్ళందరూ కూడా బ్రాహ్మణులు అనేటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా ఇప్పుడు తయారైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ దానాలని ఒక అంతకుముందు మరి పితృదానము చేస్తే అంటే పితృదాన పితృ పితృలకు ఈ పిండాలు పెట్టాలంటే సామాన్యంగా పెట్టేటువంటి వారు, అంటే వాళ్ళు అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే ఉన్న రకంగా, లేని వాళ్ళు లేని రకంగా చేసుకునేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఆంజనేయుని తోక లెక్క ఇంత పొడుగు చిట్టి రాసి ఆ చిట్టిలో ఇవన్నీ కూడా రాస్తున్నారు కదా. ఇప్పుడు చూసినట్లయితే ఈ భ్రాంతులకు లోను చేస్తున్నారు కదా అందరినీ. ఎందుకనంటే అతడు చనిపోతే అతనికి ఆ యొక్క తైతరి నది అనేటువంటిది ఏదైతే ఉన్నదో వైతరణి నది అనేటువంటిది సీము రక్తంతో కూడుకున్నటువంటి ఆ నది, ఆ నది దాటాలంటే ఇక్కడ మరి పిండాలు పెట్టేటప్పుడు బ్రాహ్మణునికి దానము చేస్తేనే మరి ఆ జీవుడు అనేటువంటి వాడు చనిపోయినటువంటి వాడు తండ్రో తల్లిలో లేకుంటే ఎవరో ఒకరికి పిండాలు పెడతారు కదా. మరి వాళ్ళు అక్కడ వైతరణి నది దాటాలంటే ఇక్కడ మరి ఈ చెప్పులు దానం చేయాలి, వస్త్రము దానం చేయాలి, గొడుగు దానం చేయాలి, ఈ నానా రకాలైనటువంటివి నవధాన్యాలు దానం చేయాలి, పన్నెండు కిలోల పప్పు దానం చేయాలి, పది కిలోల బియ్యము దానం చేయాలి. ఇవన్నీ వాని పొట్ట కోసమే కదా రాసుకునేది ఇదంతా. మరి చేసుకొని ఏం చేస్తున్నాడు లాస్ట్కు అంటే గోదానాన్ని కూడా చేస్తున్నాడు. ఎందుకంటే గోవు గోవును కూడా దానం చేయమని చెప్తారు. ఎందుకంటే ఆ గోవుని తీసుకొని మళ్ళీ అంగట్లో అమ్ముకుంటారు. ఎందుకంటే ఎందుకు గోవు దా గోదానం చేయాలని అంటే అక్కడ వాడు జీవుడు అనేటువంటి వాడు వైతరణి నది ఒడ్డున ఉన్నాడు కాబట్టి ఆ ఒడ్డు ఇక్కడ నీవు గోదానం చేసినట్లయితే వాడు అక్కడ ఆ గోవు తోక పట్టుకొని వాడు వైతరణి నది దాటుతాడు, అక్కడ పుణ్యమైనటువంటిది ముక్తి లభిస్తుంది అనేటువంటి ఒక భ్రాంతి చేత వీళ్ళందరూ చెప్తారు కదా. చెప్పి ఇతరులను మోసం చేసి ఇవన్నీ చేయించుకుంటున్నారు కదా. మరి అలా చేసేటటువంటి దానాలన్నీ కూడా మరి దేని కొరకు అని అంటే ఆ నరకలోకములో అనుభవించకుండా నేను పుణ్యలోకాలకు పోయి ముక్తి చెందాలనేటువంటి ఒక భ్రమ చేతనే భ్రాంతి చేతనే ఇవన్నీ దాన ధర్మాలు దానాలు చేస్తున్నాడు కదా ఇక్కడ మానవుడు అనేటువంటి వాడు. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ దానాలు అనేటువంటివి దేని దేని కొరకు అంటే పుణ్యం అంటే పుణ్యం వస్తుంది అనేటువంటిది, ఆ ముక్తి నాకు కలుగుతుంది అనేటువంటి దాని కొరకు మరి సంపాదించినటువంటి ధనాన్ని ఏదైతే ఉన్నదో ఆ ధనాన్ని అంతా కూడా దానం చేస్తున్నారు కదా. మోడీ మొన్న పెట్టినప్పుడు ఈ ఐదు వెయ్యి రూపాయల నోట్లు ఐదు వందల రూపాయల నోట్లు చెల్లవి అన్నప్పుడు కట్టల కట్టలు తీసుకొని మరి దానికి ఎవరన్నా మరి ఈ యొక్క పేదవాళ్ళు ఎన్నో గృహాలు గ్రహ గ్రామాలు ఉన్నాయి కదా, పేద గ్రామాలు అనేటువంటివి. మరి ట్రైబల్ ఏరియాకు చెందినటువంటి వాళ్ళు ఎంతోమంది అడవిలో జీవించేటువంటి వాళ్ళు కట్టెలు కొట్టుకొని ఇప్పటికీ కూడా వాళ్ళు ఆ కాయలు దుంపలు తెచ్చుకొని జీవనం గడుపుతున్నటువంటి దుర్భర పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళంతా దానం చేస్తే వాళ్ళందరూ బాగుపడేటువంటి వాళ్ళు కదా. మరి ఆ విధముగా దానం చేయక తీసుకుపోయి ఆ ఆ నోట్లను చించి కూడా ఆ న సముద్రాలలో నదులలో పారవేసినట్లు మనం అప్పుడు చూసినాము కదా. కట్టల కట్టలు తీసుకుపోయి వాళ్ళ పారేసినట్టు. అంటే వాడంతా సంపాదించి దేని కొరకు దానం చేయలేక తీసుకుపోయి సముద్రాలలో నదులలో పారే చించి పారేస్తే ఏమొచ్చింది వానికి? పుణ్యమా నరకమా? వాడు సంపాదించేదే అది పాపము సొమ్ముగా సంపాదించుకున్నాడు కాబట్టి ఆ డబ్బు అనేటువంటిది మరి రాక్షసుల దగ్గర ఉంటే అది రాక్షస కార్య కార్యాలకు అది లోనవుతుంది. మరి అదే డబ్బు పుణ్యాత్ముని దగ్గర ఒక భక్తుని దగ్గర ఉంటే అది దాన ధర్మాలకు అనేటువంటివి పుణ్య కార్యక్రమాలకు మరి అది ఉపయోగపడుతుంది. కాబట్టి డబ్బు అనేటువంటిది ఎవరి చేతిలో ఉంటే దుర్మార్గాన్ని చేతిలో ఉంటే దుర్మార్గానికి గురవుతుంది ఆ డబ్బు. మరి పుణ్యాత్ముని చేతిలో ఉంటే పుణ్య కర్మాలకు పుణ్య కార్యక్రమాలకు అది తోడవుతుంది. కాబట్టి ఇలాంటి దానాలు చేసేటువంటి వాళ్ళు ఎంతోమంది కూడా ఈ యొక్క భ్రాంతి చేతనే దానిలో పుణ్యం వస్తుంది అనేటువంటి భావంతో చేస్తున్నారు. ఇంకా మన ధర్మము అనగా మరి ధర్మము అనేటువంటిది ఏంటిది ఇక్కడ అంటే ధారహితే ధర్మ అని అంటున్నాడు. ధారహితే ధర్మ అని మనకు శాస్త్రం చెప్తుంది కదా. అంటే అది ధరించినట్టు ధరించినటువంటిది అది ధర్మము. కాబట్టి ధరించినటువంటిది ధర్మం అన్నప్పుడు మనకు పంచభూతాలు ధర్మకర్మాలు చెప్పుకున్నాము కదా. పృథ్వీ ధర్మం ఏంటిది అంటే ధరించడము, అన్ని ఉపాధులను ధరించడము పృథ్వీ యొక్క ధర్మము. మరి జలము ద్రవముగా ఉండడము ధర్మము, ముద్ద చేయడము దాని కర్మము అని చెప్పుకున్నాము కదా. మరి అగ్ని వెలగడము దాని యొక్క ధర్మము, కాల్చడము దాని కర్మము. మరి వాయువు చలించడము ధర్మము, చేర్చడము కర్మము. ఆకాశము బయలుగా ఉండడము ధర్మము, అవకాశం ఇవ్వడము కర్మం అని చెప్పి పంచభూతాల ధర్మకర్మలు చెప్పుకున్నాము కదా. మరి పంచభూతాల ధర్మకర్మలు చెప్పుకుంటే ఎందుకయ్యా వాటి ధర్మాలు అవి ఉన్నాయి, వాటి ధర్మం అవి చేస్తుంది, ఇవి ఎందుకు చెప్పుకోవాలంటే వాటితో పంచభూతములతో ఏర్పడినటువంటి ఈ శరీరము యందు పంచతన్మాత్రలతో కూడినటువంటి ఇంద్రియములు ఉన్నవి. కాబట్టి ఆ ఇంద్రియముల యొక్క ధర్మము అది ధర్మ పద్ధతిగా నీవు నడుచుకోమని మనకు పెద్దలు గురువులైనటువంటి వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి గురుముఖతంగా దీన్ని విన్నప్పుడు మరి పంచభూతములతో కూడినటువంటిది శరీరము, ఆ పంచభూత గుణములతో కూడిన పంచభూతాంశములతో కూడినటువంటిది శరీరము, ఆ పంచ గు పంచభూత గుణములతో కూడినటువంటిది సూక్ష్మ శరీరం అనేటువంటి ఇంద్రియములు. కాబట్టి ఆ ఇంద్రియములు పంచశక్తుల వలన జీవుడు, పంచబీజముల వలన ప్రాణము, పంచాది దేవతల వలన ప్రత్యేగాత్మ ఏర్పడిందని మనకు క్రమపాఠంలో చెప్పుకున్నాము కదా. మరి ఆ విధముగా ఇక్కడ ఈ జ్ఞాత కూటస్థుడగు ఆది దేవత చే ప్రేరేపింపబడి సమాన వాయువుతో కూడి శ్రోత్రేంద్రియము శ్రోత్రేంద్రియము ద్వారా చతుర్విధ శబ్దములను గ్రహించి వాక్కు ద్వారా వసిస్తున్నాడు అన్నప్పుడు ఆ ప్రేరణ ఆ యొక్క ఆ జ్ఞానమునకు కూటస్థుడు అనేటువంటి వాడు అతని ప్రేరణ వలననే ఈ జ్ఞానము తెలుసుకోగలుగుతుంది. కాబట్టి ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క ధర్మం ఉంది. కాబట్టి ఆ పంచ గుణములు అనేటువంటివి ఏదైతే ఉన్నదో తన్మాత్రలు అనేటువంటి వలన ఏర్పడినటువంటి ఇంద్రియములు ఏవైతే ఉన్నావో అవి ధర్మ పద్ధతిగా నడుచుకోమని ఇక్కడ మనకు పెద్దలైనటువంటి వాళ్ళు తెలియజేసినారు. కాబట్టి మరి ఆ పంచభూతముల యొక్క ధర్మము, మరి పంచభూతముల నుండి ఏర్పడిన స్థూల శరీరము, పంచభూ పంచభూత గుణముల నుండి ఏర్పడినటువంటి ఇంద్రియములు ఏవైతే ఉన్నావో అవి ధర్మ పద్ధతిగా నీవు ఆచరించమని మనకు గురువులైనటువంటి వాళ్ళు మనకు ఈ సాంఖ్యంలో చెప్పినారు. కాబట్టి మరి అది అది మరి భగవద్గీతలో కూడా కృష్ణుడు అదే చెప్పిండు కదా, సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం వ్రజ అహం అత్వో సర్వ సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాశ్చ అని. కాబట్టి సర్వధర్మాలని తెలియజేసి ఆ ధర్మములతో కూడుకున్నటువంటి ఆ ఇంద్రియ ధర్మములకు మూలమైనటువంటి వస్తువుని దాన్ని తెలియజేసి మూలమ కారణమైనటువంటి వస్తువును కూడా త్యజించుమని చెప్పినాడు కదా. మరి ఆ విధముగా ఇక్కడ ధర్మము అనేటువంటిది మరి ఈ విధముగా ధరించినటువంటిది ధర్మం. అంటే ఏ యొక్క ఉపాధిని ఏ ఉపాధిని అయితే ధరించిందో ఈ ఆత్మ, ఈ ఆత్మ ఎరక అనేటువంటిది మరి ఎన్నో ఉపాధులను ధరించింది కదా. అంటే ఆ ఉపాధి ధర్మాన్ని అది పాటిస్తుంది. అంటే పిల్లి లోపల ఉండి పిల్లి ధర్మాన్ని అది ఎలుకను పట్టేస్తుంది. పులి యొక్క ఆ శరీరంలో ఉండి పులి ఆ యొక్క దానికి ఆహారమైనటువంటి దాన్ని ఆ లేగని కొట్టేస్తుంది కదా, చంపేస్తుంది కదా. దానికి దాని స్వభావం అది. ఎందుకంటే సీమ మొదలు సీమకు దాని యొక్క ధర్మం ఏంది అంటే అది చక్కెర తినడము దాని ధర్మము, తీపి తినడము దాని ధర్మము. చక్కెర ఎక్కడ ఉంటే అక్కడికి చీమ పోతుంది. మరి అంత పెద్ద ఏనుగు చెత్తను తీయడము తినడము దాని ధర్మము. కాబట్టి దేని ధర్మము దానికి ఆ భగవంతుడు అనేటువంటి పరమాత్మ ఈ ఉపాధి ధర్మాన్ని ఉపాధికి పెట్టినాడు కదా. ఆ ఉపాధి ధర్మాన్ని మరి ఆచరిస్తున్నామా మనము అని ఒకసారి సరిచూసుకోమని మనకు పెద్దలైనటువంటి అచల ఋషులు ఈ యొక్క ధర్మ కర్మాలని మనకు బోధించినారు. కాబట్టి వేదంలో వేదాంతములో కూడా ఆ ధర్మ కర్మాలను చెప్పినారు. భగవద్గీతలో కూడా కృష్ణుడు అర్జునునికి ఆ యొక్క సందేహము పోయటానికి, అతని యొక్క ఆ దుఃఖ మాలిన్యం అనేటువంటిది తొలగిపోయటానికే ఈ ధర్మాధర్మములన్నింటినీ కూడా బోధించినాడు. కాబట్టి మరి ధర్మము అనేటువంటిది, మరి దానము అనేటువంటిది మరి ఇప్పుడు చేసేటువంటిది, ఇప్పుడు భిక్ష చేసేటువంటిది దానము. మరి ధర్మము కూడా మరి అదొక ఇప్పుడు రాజులైనటువంటి వాళ్ళని వాళ్ళ యొక్క కవులు అనేటువంటి వాళ్ళు పొగిడినప్పుడు, ఆ కళ ప్రదర్శించినప్పుడు ఆ కళకు అతడు ఆనందముగ్ధుడయి అతనికి ఇనాముగా భూములు, గోదానము, భూదానం ఇవన్నీ చేస్తారు కదా. మరి వాటిని కూడా ఏమన్నారంటే ధర్మము అంటే భిక్ష చేసేటువంటి వాడు ఇవన్నీ ఇప్పుడు మనము ఇతరులకు భిక్ష చేసేటువంటిది దానము. మరి ధర్మము అంటే అది రాజధర్మము. కాబట్టి ఇప్పటికి కూడా మనకు రాజకీయ నాయకులు అనేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు నియోజకవర్గానికి ఆ ముఖ్యమంత్రిని పొగిడి చేసి, అది ఎందుకంటే కూరగాయలకు ఏంపుడు ఉంటేనే దానికి వాసన వస్తుంది కాబట్టి మరి రాజకీయ నాయకులు ఉన్నటువంటి రాజులకు కానీ ఇక్కడ మంత్రులకు కానీ ముఖ్యమంత్రులకు కానీ పొగడ్తలు అనేటువంటివి అది కూర మరి తాలింపుతో సమానము. కాబట్టి ఆ తాలింపు అనేటువంటిది వాసన రావాలంటే పొగడ్తలు ఉండాలి. పొగడితే పొగిడిచినప్పుడు ఆ నియోజకవర్గాలకు వచ్చినప్పుడు వీళ్ళు ఆ యొక్క ఆ ఎలక్షన్ల సమయంలో హామీలు ఇస్తారు కదా, నేను ఇది ఇస్తా అది ఇస్తా అది ఇస్తా చెప్తారు కదా. మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఇప్పుడు మొలుగు ఉంది, మొలుగు సీతక్క ఉంది. అంత సీతక్క ఒక మంత్రి కదా, ఈ ప్రాంతంలోకి వచ్చినప్పుడు మరి అక్కడ ముఖ్యమంత్రి గారిని ములుగు వచ్చినప్పుడు మాకు ఇది ఒక హాస్పిటల్ కావాలి, పెద్దది రెండు వందల రెండు వేల పడకలతో ఉన్నటువంటి హాస్పిటల్ కావాలని కోరితే అతడు అపో అతను ఆమె యొక్క సందేహాన్ని తీరుస్తాడు, అది మరి దాన్ని నిధు మంజూరు చేస్తాడు. కాబట్టి ఆ విధంగా మంజూరు అట్లా పొగడ్తలకు మెచ్చి మంజూరు చేసేటువంటి వాళ్ళు పెద్దలు, రాజులైనటువంటి వాళ్ళు, చక్రవర్తులు, ఇప్పుడు మంత్రులు కూడా. కాబట్టి అలా అయితే అది ధర్మము. కాబట్టి మరి అది దానం, అది దానం అనబడుతుందా అంటే కాదు, ధర్మము. కాబట్టి ఈ విధముగా ఈ ధర్మం ఎందుకు చేయాలి, ధర్మం ఎందుకు చేస్తారు అంటే ఈ ధర్మం వలన కూడా పుణ్యం అనేటువంటిది వస్తుంది అనేటువంటి దానితోని ఈ ధర్మం అనేటువంటిది చేస్తారు. మరి ఇంకేమంటున్నాడు, దానము ధర్మము సగుణ ధ్యానము. సగుణ ధ్యానము సగుణ ధ్యానము అని అంటే ఇక్కడ ఈ యొక్క బ్రహ్మ విష్ణు రుద్రు మొదలగునటువంటి దేవతల విగ్రహారాధులకు విగ్రహారాధులను పెట్టుకొని ప్రాణప్రతిష్ఠలు చేసి వాటికి మరి అనుభూతి ద్వారా అనుభవించేటువంటివి ఇక్కడ సగుణ ధ్యానము. అంటే ఆ సగుణ ధ్యానము అనేటువంటిది ఇక్కడ మనకు మరి అన్నమయ్య కీర్తించినాడు కదా, ఏమని, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము అని అన్నాడు. ఇక్కడ భక్త రామదాసు కూడా ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచి శ్రీరామనామము అనేటువంటిది ఎంతో రుచి రుచి అని చెప్పి ఒక వ్యక్తిని కీర్తించడము సగుణ ధ్యానము. అంటే ఆ వ్యక్తులని ఆ కీర్తించినప్పుడు ఏమవుతారు అంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఒక తత్వమును ఆ వ్యక్తులు అంటే విగ్రహారాధులు కానివ్వండి, ఏ ఇట్లా సాకార రూపంతో ఉన్నటువంటి ఏ విగ్రహారాధులని అయితే ఉన్నావో వాటిని ఆ యొక్క వ్యక్తి తత్ వ్యక్తిని ధ్యానించడము సగుణ ధ్యానము. మరి లాస్ట్కి వస్తే మరి అన్నమయ్య అదిగో అల్లదిగో హరివాసం అని మొదలన్నాడు. లాస్ట్కి వచ్చే వరకు బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని అన్నాడు కదా. మరి అలాంటి పరబ్రహ్మం అనేటువంటిది అద్వైత స్థితిలో తాను మరి ధ్యానం చేసినాడు కదా. మరి అలాంటి దాన్ని దానిని ఏమన్నారు ఇక్కడ అంటే ఆ యొక్క నిర్గుణ బ్రహ్మము, అది అద్వైత బ్రహ్మం అనేటువంటి ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనేటువంటిది అది నిర్గుణ ధ్యానము, ఇది సగుణ ధ్యానము. వ్యక్తి విగ్రహ స్వరూపాలని ఆరాధించినట్లయితే అది సాకార రూపమైనటువంటి ధ్యానం అంతా కూడా సగుణ ధ్యానము. నిర్గుణ ధ్యానము అంటే వ్యక్తి కాకుండా విగ్రహము కాకుండా అది ఒక తత్వము, ఒక గురుతత్వాన్ని మనం ధ్యానిస్తున్నాము. గురువులో గురువుని ధ్యానిస్తున్నామంటే గురువులో ఉన్నటువంటి ఆ గురుతత్వం ఏదో సృష్టికి మూలమైనటువంటి పదార్థము, అది అశరీర స్వరూపంలో ఉన్నటువంటి దానిని మనం ఇక్కడ మనం ధ్యానిస్తున్నాం. అందుకొరకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఏమన్నారంటే మరి దాన్ని సగుణ ధ్యానము నిర్గుణ ధ్యానం అని చెప్పి మనకు పీల్కాన శంకర ప్రభువుల వారు కూడా భక్తజన ముక్తావళిలో దీని వివరణ చాలా చక్కగా విమర్శించి దాని వివరణ ఇచ్చినాడు. కాబట్టి మరి అందులో మరి ఇక్కడ మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఏమన్నాడంటే పరిపూర్ణ పరబయలందు మూలము కానీ స్థానము కానీ ఎరుకకు లేదని గురుముఖత తెలుసుకొని ఎరకలేక సేవించడమే అనన్య భజన ధ్యానము, అదే నిర్గుణ ధ్యానం అని చెప్పి మనకు కృష్ణ ప్రభువుల వారు ఆ కృష్ణ ప్రభు వాక్యాలలో దీక్షీయంలో కృష్ణ ప్రభు వాక్యాలలో నిర్ధారణ చేసి చెప్పినాడు. కాబట్టి దేన్ని ధ్యానం చేస్తే మీరు అచలులు ధ్యానం చేయరా అంటే ధ్యానం చేస్తాము. దేన్ని? ఎరకలేక సేవించేటటువంటి ధ్యానమే అది నిర్గుణ ధ్యానము. కాబట్టి ఎరకలేక సేవించేటువంటి ధ్యానం ఏదైతే ఉన్నదో స్వతసిద్ధమైనటువంటిది అది బటబయలు, అది దానికి మాట్లాడదు. కాబట్టి దాన్ని నీవు ఆరాధించడానికి ఏమీ లేదు. కాబట్టి ఆ స్థితిలో ఉంటాడు. కాబట్టి అశరీర స్థితి అంటే శరీరము లేనటువంటిది అది. కాబట్టి ఆ అశరీర శరీరము లేనటువంటి అశరీర పద్ధతిలో ఇక్కడ గురువు గురుతు గురుతు రహితమైనటువంటి గురువులు ఆ యొక్క పద్ధతిలో ఆ యొక్క గురు ఆ స్థితి ప్రజ్ఞత కలిగి ఉంటారు. కాబట్టి ఈ విధముగా ధ్యానం చేయడమే సగుణ ధ్యానము, నిర్గుణ ధ్యానం అని చెప్పి మనకు మనకు పీల్కాన శంకర ప్రభువుల వారు కూడా మనకు చెప్పడం జరిగింది. కృష్ణ ప్రభువుల వారు కూడా దాన్ని చక్కగా చెప్పడం జరిగింది. ఇంకేమంటున్నాడు? ప్రతిమార్చనంబు. ప్రతిమార్చనము అని అంటే ఇక్కడ మరి ఆ యొక్క ఛాయాచిత్రాలు ఏవైతే ఉన్నాయో ప్రతిమలు అనేటువంటివి మనం విగ్రహాలు అనేటువంటివి పెట్టుకొని వాటికి పూలు, పండ్లు, కొబ్బరికాయ వాటిని తీసుకుపోయి మరి కొట్టి వస్తాము కదా. మరి ఆ విధంగా ఆ విధంగా ఇక్కడ మరి మరి ఆ కొట్టి ఎందుకు అని అంటే ఆ యొక్క సాకార రూపమైనటువంటి ప్రతిమలు అనేటువంటి ఆ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఒక ప్రతిమని పెట్టుకొని ఆ గుళ్ళోకి పోయినప్పుడు ఆ ప్రతిమకు అనేటువంటి విగ్రహానికి మనము ఆరాధన చేస్తాము కదా. ఎందుకు పోతాం మరి అక్కడికి అని అంటే అలా పుణ్యం వస్తుంది, దానిలో కూడా ముక్తి వస్తుంది అనేటువంటి భ్రాంతి చేపోతాం. కాబట్టి దాన్ని ప్రతిమార్చనంబు అని అంటున్నాడు. జపము అందుకు ప్రతిమార్చనంబు జపము అంటున్నాడు. అంటే జపం అంటే ఇక్కడ మంత్రాధీన దైవము అనేటువంటి భగవంతుడు అక్షర పురుషుడై ఉన్నాడని అక్షర సముదాయము ద్వారా మంత్రము ఏర్పాటు చేసుకొని పంచాక్షరి, చతురాక్షరి, షడాక్షరి, దశాక్షరి, ద్వాదశాక్షరి, షోడశాక్షరి అనేటువంటి ఇరవై నాలుగు అక్షరములతో కూడుకున్నటువంటి గాయత్రి మొదలగు మంత్రములు అక్షర లక్షలు జపించి మంత్రాధిష్టాన దేవత అనుగ్రహం ప్రాప్తించిందని, మాకు ముక్తి పొందిందని చెప్తుంటారు కదా. అదంతా కూడా మరి దాన్ని జపము అని అన్నారు. జపం అంటే అజప గాయత్రి అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి అది నువ్వు జపం చేయడానికి అది లేదు. కాబట్టి జపము ఎక్కడి వరకు అంటే మరి దాన్ని అందుకొరకే సోహం భావేన పూజే, ఆ సోహం అదే నేను అనేటువంటి ఆ పరమాత్మ స్వరూపము నేను అనేటువంటిదే అది జపము. కాబట్టి అది నేను లేనే లేననేటువంటిదే లేక సేవించడమే అది అజప గాయత్రి అనేటువంటిది మనకు అచల ఋషులు నిర్ణయం చేసినారు. కాబట్టి ఈ విధముగా మరి మంత్రము అనేటువంటి జపం అనేటువంటిది. ఇంకా తీర్థ స్నానములు, ఈ తీర్థస్థానము స్నానములు అంటే తీర్థము తీర్థ స్నానముల వలన పుణ్యప్రదమైన పుణ్యప్రదమైనటువంటి మనకు పుణ్యం కలిగి పుణ్యలోకాలకు పోతామనేటువంటి ఒక భావనతో మరి ఈ పుష్కరాలు వస్తాయి కదా. ఈ పుష్కరాల లోపల ఎన్నో నదుల తీర్థాలకు పోయి స్నానము చేసి మరి ఎక్కడెక్కడ నదులు ఉంటావో అక్కడక్కడ ఈ యొక్క అంత జనమంతా కూడా ఆ ప్రాంతం అంతా కూడా అక్కడికి పోయి అక్కడ ఆ గుడ్డలు, ఆ స్నానము, ఆ మైల అంతి పోయిందంతా కూడా అందులో వదిలి అందరు దాంట్లో మునుగుతారు కదా. అంటే వీళ్ళందరూ పోయి దాన్ని కల్ముషము అంటే దాన్ని పవిత్రంగా ఉన్నటువంటి ఒక గంగాజలమునంతా కూడా మరి అపవిత్రం చేసి వస్తున్నారు కదా. దేనికి అంటే పుణ్యం వస్తుందనే భావనతోని, కానీ దీనికి దానికి అతుక్కొని జలుబు రోగాలు అనేటువంటివి వస్తాయి అనేటువంటి విధానము ఇంకా తెలియదు. కాబట్టి ఆ వైద్య శాస్త్రంలో కూడా మరి దీనికి మనకు నలభై ఒక్క రోజు అనేటువంటిది పెట్టినారు. కాబట్టి పెద్దలు ఆ నలభై ఒక్క రోజు అనేటువంటి దానికి మందు ఇస్తూ జప తప వ్రతము తీర్థం అనేటువంటిది యజ్ఞము ఇవన్నీ చేసినట్లయితే ఆ నలభై ఒక్క రోజుకు వైద్యము శాస్త్రములో ఈ రోగము నయమవుతుంది అనేటువంటి దాన్ని కూడా మనకు చెప్పినారు వైద్య శాస్త్రములో. కాబట్టి ఆయుర్వేద వైద్య శాస్త్రములో మా గురువు గారు అయినటువంటి శ్రీ అమలానంద పండర్నాథ్ గారు ఆ వైద్య శాస్త్రములో పట్టా పొందినటువంటి మహానుభావుడు. కాబట్టి మరి ఆయన వైద్యం చేస్తే మరి ఎంతో డబ్బు సంపాదించేటువంటి వాడు. అయ్యా మరి మీరు వైద్య శాస్త్రంలో పట్టా పొంది వైద్యం ఎందుకు చేయలేదంటే అది గురు అనుగ్రహం నాకు కలిగింది కాబట్టి ఆ మార్గంలో పోలేకపోయినాను. కాబట్టి వృత్తి ధర్మం అనేటువంటిది, ప్రవృత్తి అనేటువంటిది ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తిలో పట్నే ఉండి మరి గురువు బోధని, గురు బోధ ప్రచ గురువు గురువుగారి బోధని ప్రచారం చేయడానికి మార్గంలో నేను ప్రయాణమైనాను. కాబట్టి ఆ మార్గాన్ని విడిచిపెట్టినానని చెప్పినాడు మహానుభావుడు. కాబట్టి ఆయన కూడా ఆయుర్వేద వైద్య శాస్త్రంలో చదివి దాన్ని పట్టా పొందినటువంటి మహానుభావుడు డాక్టరేట్గా. కానీ దాన్ని చెప్పుకోలేదు అయ్యగారు. ఎందుకు అనంటే ఆ మార్గము ఇక్కడ గురు మార్గము రావడం వలన ఆ మార్గాన్ని విడిచిపెట్టడం జరిగిందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి తీర్థస్థానం అనేటువంటివి కూడా మనకు ఈ ఆధ్యాత్మిక ఆదిభౌతిక శోచం ఏర్పడినటువంటి ఈ శరీరమునకు భావ్య భావ్యంతరముల యందు మనం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధున్ కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తత అని అంటున్నాము కదా. మరి అన్ని నదులలో పోయి మనం స్నానం చేస్తున్నామా అంటే చేయడం లేదు. ఆ కలుష శంభులో ఉన్నటువంటి నీళ్లు ఏదైతే ఉన్నదో ఈ సప్త నదులు అనేటువంటి పిన్ పుణ్యతీర్థములతో సమమైనటువంటిది ఆ గురుచరణ జలము అని చెప్పి అనేటువంటి భావములో మనము దానిని మనము నెత్తి మీద చల్లుకొని మనం దానినే మనం ఇక్కడ గురుపాదములని ఆ యొక్క జలముగా ఆ జలాన్ని ఏదైతే ఉన్నదో మనం చేసేటువంటి ఆ నీళ్ళని ఏవైతే ఉన్నాయో అది గురుచరణ జలముగా మనం రోజు స్నాన భావ్య భావ్యాంతరముల యందు స్నానము ఆచరిస్తున్నాము. మనం కూడా చేస్తున్నాము కదా. అంటే మనం భావ్య భావ్యంతరముల యందు ఆ జలము శ్రీ గురు పాద పద్మంలో వచ్చినటువంటి ఆ జలం అనేటువంటిది పుణ్యతీర్థములలో నీవు స్నానము చేసినట్టే కాదు పుణ్యం ఇక్కడ. కానీ గురుపాద పద్మముల యందు ఆ ఏడు సప్త తీర్థముల యొక్క ఫలము ఈ యొక్క గురుపాద సే జలములో ఉన్నదనేటువంటి భావనతో మనము ఆ నీరు నీళ్ళని తాగుతున్నాము, మనం నెత్తి మీద చల్లుకుంటున్నాము. కాబట్టి అది మనం చేసేటువంటి వాళ్ళకు మనకున్నటువంటి తేడా. ఇంకేమంటున్నాడు? తీర్థ స్నానములు ఇంకా ఇవి ముక్తిదమని మానవులు నరించబయలు మాట్లాడదేమి. ఇవి పుణ్యము పాపం అనేటువంటి ముక్తి వస్తుంది అనేటువంటి మానవులు నోరించేదాన్ని ఆ బయలు ఏమన్నా మాట్లాడుతుందా అంటే అది మాట్లాడదు. ఎరుకే లేదు మాట్లాడేదేమి. ఆ ఎరుకనే లేదు కాబట్టి అది మాట్లాడుతుంది అంటే ఎరుక ఉంటే ఏమన్నా మాట్లాడేది, ఆ ఎరుకనే లేదు కాబట్టి అది ఏమన్నా మాట్లాడుతుందా బయలు అంటే మాట్లాడదు. అవును కాదనక నీవనక నేననక, అవును కాదని ఏమైనా అంటుందా అంటే అది అనదు. ఎందుకంటే మనము ఆ గుడిలోకి పోతాము కదా, గుడిలోకి పోతారు కదా అందరూ. ఆ గుడిలోకి పోయేటప్పుడు ఏం చేస్తారంటే ఆ గంటను కొడతారు. ఆ గంటను కొడితే దాని అర్థమైంది, ఆ గంటను కొట్టడం వలన స్వామి పండుకున్నావా నేను వచ్చినాను లే అని చెప్పి ఆ గంటను కొడితే ఆయన లేస్తూ లేస్తున్నాడా అంటే అవును కాదు సరే మంచిది నువ్వు తెచ్చినావు నీకు వరం ఇస్తాను, లేకుంటే మరి ఇవన్నీ నీకు పుణ్యం ఇస్తాను, పుణ్యలోకాలు కలిగిస్తాను, కర్మలోకాలు కలిగిస్తాను, నీకు పుణ్యం లభిస్తుంది అని ఏమన్నా చెప్తాడా అంటే ఆ విగ్రహము ఏమి చెప్పదు. కాబట్టి నీవే లేపుతున్నావు, నీవే మొక్కుతున్నావు, నీవే వస్తున్నావు. మరి ఆ విధముగా అక్కడ విగ్రహమా అది శరీరమా అంటే కాదు. కాబట్టి మరి ఆ శరీరం అనేటువంటిది ఉంటే కదా అది మరి నీతోని అది దానికి ఏమైనా విగ్రహము అది నువ్వు ఆరాధి దాని యొక్క విగ్రహముగా గురువుగా దాన్ని ఒక రూపముగా వర్ణించి చెప్పేది అది అది దానికి శరీరమే లేదు కాబట్టి అది అవును కాదన అవును కాదనక అవును కాదనక నీవనక నే నేననక ఒక్క మేనైన తాగాక, ఒక్క మేనైన తాగాక అంటే ఆ ఒక్క మేను అంటే ఇప్పుడు మనకు ఈ స్థూల శరీరం ఉంది, స్థూల శరీరంలో సూక్ష్మ శరీరం ఉంది, సూక్ష్మ శరీరంలో కారణ శరీరం ఉంది, కారణ శరీరంలో మహాకారణ శరీరం ఉంది, మహాకారణ శరీరంలో కైవల్య శరీరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి దానికి ఈ ఒక శరీరం కూడా లేదు. కాబట్టి అశరీరం సర్వదా అస్తి, అది శరీరమే లేదు దానికి. కాబట్టి ఆ శరీరము లేనటువంటిది అవును కాదు అని అది ఎలా చెప్తుంది అంటే ఏమి అని చెప్పదు అది. కాబట్టి మరి ఇక్కడ ఎన్నో మనకు చెప్పినారు కదా శరీరములు అనేటువంటిది మనకు ఇక్కడ దశావతారాల్లో కుక్క శరీరంలో వచ్చి దర్శనమిచ్చినాడు, గాడిద శరీరంలో వచ్చి దర్శనమిచ్చినాడు, మృగ శరీరంలో వచ్చి దర్శనమిచ్చినాడు, చేప శరీరంలో వచ్చి దర్శనమిచ్చినాడు, మరి పంది శరీరంలో వచ్చి దర్శనమిచ్చినాడు, మరి ఏకగ్రీవ దేవుడు అనేటువంటి వాడు గుర్రం ముఖంలో వచ్చి మరి దర్శనమిచ్చినాడు అని చెప్పి ఇవన్నీ నరసింహ అవతారంలో ఎన్నో అవతారాలు చెప్తారు కదా శరీరము అనేటువంటిది. అలాంటి శరీరంలో వచ్చి ఏమైనా దర్శనమిస్తుందా ఆ భయలు అంటే అది దర్శనం ఇవ్వదు. ఎందుకంటే దానికి అది శరీరము ఏది మార్పు చెందుతుంది? ఈ ఎరక ఎన్నో అవతారాలని ఎత్తి ఇది దర్శనమిస్తుంది కానీ ఆ పరిపూర్ణ పరభయలు అనేటువంటి ఆ భయలు అనేటువంటిది అది ఏ శరీరం శరీరమే దానికి లేదు. కాబట్టి అది ఏ శరీరాన్ని కూడా అది నీకు వచ్చి కనబడి కలలో వచ్చి చెప్పదు. ఒకవేళ కలలో వచ్చి చెప్పింది అంటే కలలో వారికే ఆ కళ నిజము కానీ కళ మేల్కొన్నటువంటి వానికి కళ అనేటువంటిది నిజము కాదు. కాబట్టి మరి ఆ విధముగా ఏ ఒక్క ఒక్క మేనైన తాగాక మితిమీరియున్నది మాట్లాడదేమి, ఎరికే లేదు మాట్లాడదేమి. కాబట్టి అలాంటి ఆ మితిమీరి ఉన్నది కాబట్టి ఆవరణమునకు ఆవరణమును దాటి ఉన్నది, ఆవరణ రహితమైనటువంటిది అది అచల పరిపూర్ణ పరభయలు. కాబట్టి దానికి ఆవరణం అనేది లేదు కాబట్టి అది ఎరక అది మితిమీరి ఉన్నటువంటిది. కాబట్టి దానికి ఎరక అనేటువంటిది లేదు. కాబట్టి మరి అది ఎందుకు మాట్లాడది, అవును కాదని ఎందుకు అన్నది అంటే దానికి శరీరమే లేదు. కాబట్టి ఆ శరీరం ఉంటే దానికి నోరుండేది, నోరుంటే దానికి మనసు ఉండేది, మనసు ఉంటే అది ఊహించేది, ఊహించి అది పలుకు చేత పలికేది. కాబట్టి దానికి శరీరమే లేదు కాబట్టి ఆ శరీరం సర్వదా అస్తి, అది ఎప్పటికీ ఉండేటువంటిది, అది మార్పు చెందేటువంటిది కాదు. ఈ ఎరక అనేటువంటిది మార్పు చెందుతుంది అని చెప్పి ఈ కందార్థములో ఆ భయలు అనేటువంటిది అది శరీరము దాల్చదు, అది శరీరము పొందదు, శరీరము దాల్చి పొంది అని చెప్పి చేసేదంతా ఏది ఇక్కడ అంటే ఈ ఎరకనే. కాబట్టి ఎరక శరీరములో శరీరంలో మార్పు చెందుతుంది కానీ ఆ బయలు అది మార్పు చెందేది కాదు, అది అశరీరి అని చెప్పి ఇక్కడ మనకు ఈ యొక్క అరవై ఒక్క కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభు వర్యులు అని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.